ప్రభుత్వానికి ఉంది. అయితే దీనికి భిన్నంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య శాంక్షన్ అయినటువంటి ఇండ్లు చాలా ఉన్నాయి. ఆ ఇండ్లకు పంతొమ్మిది ఇరవై నాలుగులో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఒక్క పైసా కూడా బిల్లులు ఇవ్వకుండా ఎక్కడికక్కడే ఫౌండేషన్ లెవెల్లోనో స్లాబ్ లెవెల్లోనో పూర్తిగా పూర్తయితే దాన్ని పూర్తి చేసుకోవడానికి అవకాశం లేకుండా నిలిచిపోయినాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు జగనన్న ఇండ్లని ఏదైతే కొన్ని ఇండ్లు దారులు లేకుండానో బయటనో ఊరు బయటనో కట్టేశారో దాన్ని కొంతమంది కట్టేసిన తర్వాత వాళ్లకు బిల్లులు రావేమో అని భయపడతా ఉంటే మొట్టమొదటగా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలతో సంబంధం లేకుండా వారు మాత్రం ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఈ విషయాలు ఎందుకు చెప్తానంటే పేదలకు రాజకీయాలతో సంబంధం లే. ఈరోజు ప్రభుత్వాలు అధికారంలో ఉన్న ప్రభుత్వాలు అధికారాలు మారినా పేదలకు ఇచ్చినటువంటి ఏ ప్రభుత్వం ఇచ్చినా పేదలకు చేరవలసింది ఇచ్చింది వాటికి పూర్తిగా అందించే బాధ్యత ఏ ప్రభుత్వం పైన ఉంది. మనసులో పెట్టుకొని పేదల కోసం చేసింది మాత్రం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మరొకసారి చెప్తా ఉన్నా. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ యొక్క ఇండ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారో, ఏదైతే ఆ రోజు రాష్ట్రం ఈ రోజు పూర్తిగా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండిన ఆర్థిక ఇబ్బందులు ఉండడానికి కారణం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేసినటువంటి ఆర్థిక విధ్వంసం వల్ల రాష్ట్రం పూర్తిగా కూడా అన్యాయం అయిపోయినటువంటి సమస్య మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చిన రీతిగా ఏదంటే అది చేసి విచ్చలవిడితనంగా చేసి రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థిక పరంగా నాశనం చేశారు. ఈ పద్దెనిమిది నెలల్లో మళ్ళీ రాష్ట్రాన్ని నిలబెడతా ఉన్నారు. నిన్న కూడా మీరు చూసింటారు, చంద్రబాబు నాయుడు గారు వేల కోట్ల రూపాయలు, లక్ష కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. గతంలో ఎవరైనా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టాలంటే భయపడేవాళ్ళు. అదే మన జిల్లాలోనే, ఉదాహరణకు మన జిల్లాలోనే అమర్ రాజా లాంటి ముప్పై వేల మందికి ఉపాధి కల్పించేటువంటి అమర్ రాజా ఇండస్ట్రీస్ ఈ జిల్లాలో పెట్టుబడులు పెట్టాలంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి దౌర్జన్యాలకు వాళ్ళతో భయపడి తెలంగాణకు పారిపోయిన సందర్భం ఉన్నాయి. ఈ రోజు భారతదేశం నుంచి ప్రపంచ దేశాల నుంచి మళ్ళా ఈ రాష్ట్రానికి వస్తున్నాయంటే ఈరోజు భారతదేశంలో వచ్చినటువంటి మొత్తం పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం ఆంధ్ర రాష్ట్రానికే పెట్టుబడులు వస్తున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకంతో వస్తూ ఉన్నాయి. పెట్టుబడులు వచ్చినాయంటే మనకు ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే పేదలకు ఖర్చు పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం ఇచ్చేటువంటి ఇండ్లు రెండున్నర లక్షలు ఇస్తే రేపు ఆదాయం పెరిగితే మూడున్నర లక్షలు ఇవ్వచ్చు. అందుకనే పెట్టుబడుల కోసం ఈరోజు ఈ రాష్ట్రం ప్రయత్నం చేస్తూ ఉంది. మళ్ళా రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెడతా ఉంది. త్వరితగతిన అవన్నీ కార్యక్రమాలు పూర్తి చేస్తా ఉన్నాం. ఏదైనా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం మేము అధికారం లేకొస్తే సూపర్ సిక్స్ పథకాన్ని మేము అమలు చేస్తానని చెప్పాడు. సంవత్సరం లోపలనే ఆ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా పేదలకు అందించాం. ఈరోజు ఆయన చెప్పినటువంటి మాట ప్రకారం ఏవైతే మాట చెప్పారో అవన్నీ కూడా మాట నిలబెట్టుకొని వాళ్ళకి ఇచ్చినటువంటి సందర్భాన్ని ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో ఇన్ని సమస్యల్లో కూడా వాటిని నిలబెట్టుకొని చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పూర్తిగా కూడా శాశ్వత గృహ నిర్మాణ పథకాలకు ఆ కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పట్టణంలో ఉండే మీరు పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమాన్ని చేయండి. అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మనకు డబ్బులు వస్తాయి. అదేవిధంగా ఈజీఎస్ లో ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కానీ, అదేవిధంగా ఇంకొక పన్నెండు వేలు, మరి అదేవిధంగా స్వచ్ఛ కార్పొరేషన్ నుంచి ఇంకో పన్నెండు వేలు కానీ అవన్నీ కూడా డబ్బులు మీకు సపరేట్ సపరేట్గా వస్తాయి. కాబట్టి త్వరితగతిన పూర్తి చేసుకోండి. ఇంకా ఎవరైనా పట్టణంలో మేము చేసుకుంటాము, మాకు అవకాశం ఉంది, మాకు ఇంటి జాగా ఉంది అని చెప్తే వారందరికీ కూడా ఇమీడియట్ గా ఒక నెల రెండు నెలల లోపలనే ఇండ్లు శాంక్షన్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ మీరందరూ కూడా బాగా మంచి ఇల్లు కట్టుకొని బ్రహ్మాండంగా కూడా ఆ ఇంట్లో సుఖంగా మీ కుటుంబంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.